ఇప్పుడు సైడ్ తప్పకుండా తప్పకుండా మాకు కావాలి, కావాలి. టవర్ ఏర్పాటు చేయాలి. తర్వాత జై జై జగన్. ఇప్పుడు సైడ్ తప్పకుండా తప్పకుండా మాకు కావాలి, కావాలి. టవర్ ఏర్పాటు చేయాలి. తర్వాత జై జై జగన్. ఇప్పుడు సైడ్ తప్పకుండా తప్పకుండా మాకు కావాలి, కావాలి. టవర్ ఏర్పాటు చేయాలి. తర్వాత జై జై జగన్. ఇప్పుడు సైడ్ తప్పకుండా తప్పకుండా మాకు కావాలి, కావాలి. టవర్ ఏర్పాటు చేయాలి. తర్వాత జై జై జగన్.
ఒరేయ్ అమ్మ ఏముందా బాబు?
అరే.